హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు vlog అనమాట. మార్నింగ్ అండి. మార్నింగ్ వచ్చేసి ఇప్పుడే బుడ్డేసి నుంచి స్కూల్కి పంపించాము. స్కూల్కి పంపించిన తర్వాత మా ఇల్లు అయితే ఎలా ఉందో చూద్దరు. అంట్లన్నీ బయటేసామండి, అంట్లు తోమాలి. ఇక్కడైతే కొత్తిమీర క్లీన్ చేసుకోవాలి. కొత్తిమీర పచ్చడికి బట్టలు ఇప్పిన బట్టలు అయితే పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పాడేశారు. ఇంకా నేను కూడా మిషన్ బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశాను. పక్క సదరాలి. చూడండి ఎలా వేసారు. ఇంకా దుంపలు అయితే తీసుకొచ్చానండి కొట్టు దగ్గరికి వెళ్ళి. దుంపలు అయితే కడిగేసి పొయ్యి మీద అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు బంగాళదుంప ఫ్రై చేయమన్నారనమాట. బంగాళదుంప ఫ్రై చేయాలి. వాటర్ బాటిల్స్ ఒక 4 బాటిల్స్ అయితే పట్టున్నాయి. ఇంకా 4 బాటిల్స్ అయితే పట్టాలి. ఇంకా టీ కాస్తామండి మార్నింగ్. ఇంకా పాలు కూడా కాచాను అనమాట. కొన్ని పాలు అయితే తోడైతే వేస్తాను పెరుక్కి. ఇంకా పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఈరోజు అయితే పిండి అయిపోయిందనమాట. పప్పు అయితే మార్నింగ్ మార్నింగే నానబెట్టేసుకున్నాను పప్పు అయితే. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇల్లు క్లీనింగ్ ఎంతవరకు వస్తుందో, ఎలా చేయాలో చేసిన తర్వాత చూపిస్తాను. అరటిపళ్ళు అనమాట. గుడి దగ్గర పెట్టిన అరటిపళ్ళు అయితే పిల్లలు తింటారనేసి, నేను కూడా మిషన్ వేడి కదా తింటాము అనేసి బాప అయితే అరుగు మీద పెట్టేద్ది అనమాట తీసుకోమనేసి. ఇంకైతే నేను అరుగు మీద పెట్టిన అరటిపళ్ళు అయితే ఇలా తీసి లోపల అయితే పెడతాను. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు తింటారు కదా అరటిపళ్ళు, దాని గురించి అనమాట. ఇంక అన్ని బట్టలన్నీ తీసి మిషన్లో వేయాలండి. ఈరోజు ఇంకా కొంచెం ధనియాలు అయితే ఇందులో వేసి కప్పెడదాము, కొత్తిమీర వస్తుందంట. దాని గురించి అయితే పువ్వుల కుండీ అయితే తీసుకొచ్చి అక్కడ పెట్టానండి. సాయి అయితే పిల్లలు దిగబెట్టడానికి. ముందుగా అయితే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు మార్నింగ్ మేము ఏమేం చేస్తున్నాము, మేము ఎలాగా పనులు చేసుకుంటున్నాం అనేది మీకు అయితే షేర్ చేస్తామండి. ఈరోజు అయితే కొత్తిమీర పచ్చడి అయితే చేసుకుందాం అనేసి కిరణ్ డ్యూటీకి అయితే ఈరోజు హైదరాబాద్ వెళ్ళాడనమాట. అంటే కారు తీసుకెళ్ళి మనుషుల్ని కారుని రాజమండ్రిని తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టేసి హైదరాబాద్ నుంచి బస్సుకు అయితే రావాలండి కిరణ్ మళ్ళీ వచ్చి. ఇంకా దాని గురించి అయితే అలా అయితే వెళ్ళాడు. ఇవన్నీ కూడా ఆడి బొమ్మలు కట్ట అన్నీ ఇందులో వేస్తానండి. నా క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను క్లీన్ కొత్తిమీర చూసారా, 10 రూపాయలు అనమాట. చవక అయిపోతే ఇలా పని ఎడతాడు, చవక లేకపోతే మాత్రం మార్చేస్తాడు కానీ మనల్ని. ఇంక ఇదైతే పచ్చడి చేద్దాం టమాటాలు వేసి. ఇదైతే ఇంకా కవర్లో పెట్టేసుకుంటే కూరలు. కొత్త దుంపలు కదా, బాగా మెత్తగా తుడిగిపోయినాయి, అంతా పొంగిపోయింది వాటరు.
కొత్తిమీర కడిగేసి శుభ్రంగా ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇదైతే ఫ్రై అయితే చేసుకుంటాను ఇప్పుడు. టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కలర్ఫుల్గా బాగుంది కదా. ఇలాగైతే కోసేసుకున్నాం. ఉడకబెట్టిన దుంపలండి ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేనైతే ఇవన్నీ వేపేసుకుంటాను. శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి ఉంటే సరిపోతాయండి పచ్చడికైతే. నేనైతే ఇవి వేసుకుంటాను. ఇంక ఇవన్నీ వేపేసుకుంటే పచ్చడి అయితే మనకు రెడీ అయిపోద్ది.
తీసుకోమని మరి అదే వస్తుంది.
వేయండి ఇంకో దుంప మా బుడ్డీస్కే, మా బుడ్డోడు.
ఏరా 500 అర కేజీనా? మరి అది ఎందుకు వేస్తాను? అది చూపిస్తాను నీకు. అది చూపిస్తాను నీకు. దాని మైనస్ ఉంటుందమ్మా కాటా. ఇప్పుడు జీరో వస్తుంది చూడు, వచ్చిందా? దాని మైనస్ ఇప్పుడు చూపిస్తుంది. ఖాళీ ఉంటుంది. ఇది పెడితేనే జీరో వస్తుంది. అది దాని మీద ఉంటుంది. నేను దాని మీద కూర్చుని అది నొక్కేసి జీరో వస్తుంది.
అర కేజీ క్యారెట్ రేపు పొద్దున్న ఫ్రైకి క్యారెట్ 50 రూపాయలు కదా మా అమ్మాయి అండి.
మీ అమ్మాయి, మీ బాబా.
అక్కడ పెట్టేసి క్యారెట్ రేపు పొద్దుడికి. ఇవాళ పొటాటో వండమన్నారు, రేపు పొద్దున్న క్యారెట్ వండు. వేగుతుంది ఇదైతే. టమాటాలు వేసాను. సిమ్ మీద ఉందన్నమాట. సిమ్ మీద ఏగనిద్దాం జాయిగానే అది వేగుతుంది. వాటర్ లీక్ అవుతుంది కదా, జాయిగా ఎగుతుంది. టమాటాలోంచి కొత్తిమీరలోంచి వచ్చిన వాటర్ అయితే జాయిగా వస్తుంది, లీక్ అవుతుంది. ఏగనిద్దాం జాయిగా. ఇలా దగ్గరగా తెగిపోయిందండి. ఇంక దీన్ని అయితే మనం కొంచెం చింతపండు కొంచెం ఉప్పు వేసుకుని పచ్చడి పట్టి ఆడేసుకుంటే, మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే కొన్ని పాలు కాసుకుందాం అంటే ఈరోజు పిండి ఎంతో లేదనమాట. దాని గురించి అయితే ఇంకా బుడ్డీస్కి సాయికి వచ్చింది. కిరణ్ బాబు ఎలాగా లేడు కదా, ఈ ఉప్మా చేద్దాం అనుకున్నాను కానీ ఉప్మా చేయబుద్ధి అవ్వలేదు. ఇంక సర్లే కదా అని కొంచెం ఉప్మా కాసుకుంటే సరిపోద్ది కదా అని కొంచెం పాలు అయితే కాసుకుంటున్నాను. బంగాళదుంపలు అయితే నీట్గా ఒలిచిపెట్టేసిందండి. మనం స్మాష్ చేసుకుని చక్కగా అయితే చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇంకా నా వీడియో అయితే ఇవాళ ఇదనమాట. సరదాగా నేను చేసుకునే పనులే చూపిద్దాం కదా అనేసి నేను చేసుకునే పనులే చూపిస్తున్నానండి. ఇక స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే ఇంకా బొట్టు గట్రా ఏం పెట్టుకోలేదండి. పెట్టుకోకుండానే బుడ్డీస్కి ఇంకా టైం అయిపోతుందని బంగాళదుంపలు ఫ్రై చేయమని వాళ్ళనమాట మనకు ఆర్డర్ వేశారు. ఆర్డర్ ప్రకారం చేయకపోతే తినరు. చేసేసామనుకోండి తినేస్తారు, గొడవ ఉండదు. సాయి నీ ఫోన్ తగ్గించు. అర కేజీ దుంపలు తీసుకొచ్చానండి. అర కేజీ దుంపలు కూడా స్మాష్ చేసేసి ఇంకా ఎలాగైతే పోపు అయితే చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఉప్మాలాగా ఉంటుందనేసి కొద్దిగా ఎక్కువగా తింటారనమాట ఇది. కొత్తిమీర పచ్చడికి అన్నీ అయిపోయినాయి కదా, కొత్తిమీర ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. ఉప్పు వేసుకోవాలి కొంచెం, మిక్సీ పట్టేసుకుంటాను. టైం వచ్చి 11 అవుతుంది. అలారం మోగుతుంది, 11 గంటల అలారం చర్చి దగ్గర. చూద్దాం ఏమంటాడు. ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. రైస్ రెడీ అయిపోయింది. వంట అయితే పూర్తి అయిపోయినట్టే. ఇంక పప్పు కూడా నానబె.